రెండిట్లో వేలు ముట్టుకొని చెప్తాను ఎందుకు ముట్టుకొని చెప్తాను సరే మీరిందా కళ వెళ్ళి ఓటల్లో చలాకే అబ్బాయిని కలిశారు అవునా చాలి నీ జ్యోతిషం ఆయన ఇందాక నన్ను ఇంటి దగ్గర దింపారు నువ్వే కిటికీలో ఉండో చూసుంటావు అవునా నాలుగేళ్లు ఋషికేశ్ లో ఉండొచ్చిన అమ్మాయి నా శక్తిని తక్కువగా ఊహించకండి పోనండి ఇంకోసారి ఇంకో వేలు ముట్టుకొని చెప్తాను సరే చూద్దాం ఏం చెప్తావు ఆ అబ్బాయి మంచితనం మాట తీరు మీకు నచ్చిందవునా అవును అబ్బాయి కూడా మీకు నచ్చాడోనా పోన్లే అమ్మాయి గారు మీకు మాటల్లో చెప్పడానికి సిగ్గా ఉంటే చేతల్లో చూపించండి నేను అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఒళ్ళంతా కళ్ళు చేసుకుని మీకోసం ఎదురు చూస్తుంటాం మీకు అబ్బాయి నచ్చితే పచ్చ చీర కట్టుకుని నచ్చకపోతే ఎర్ర చీర కట్టుకుని అరగంటలు మీ మాట మీదకి రండి ఎదురు చూస్తుంటాం ఎదురు చూస్తుంటాం అమ్మాయి గారు తప్పకుండా వచ్చేయాలి వస్తున్నారు పచ్చ చీర అవును మీరు మా అమ్మాయి గారికి నచ్చారు ఆవిడ తప్పకుండా పచ్చ చీర కట్టుకొస్తారు పోనీ మా అమ్మాయి గారు మీకు నచ్చారో లేదో నాకు చెప్పనే లేదే అంటే చెప్పడానికి కొంచెం సిగ్గేస్తున్నట్టుగా ఉంది రాంపండు పోనీ మాటల్లో చెప్పడానికి సిగ్గా ఉంటే చేతల్లో చూపించండి మా అమ్మాయి గారు మీకు నచ్చితే లేచి నిలబడండి అబ్బో అంతగా నచ్చారా కూర్చోకండి పదండి ఎక్కడికి సిగ్నల్ కోతి మొహంలా కనిపిస్తుంది ఈ ఫేస్ ఆవిడకి నచ్చుతుందంటావా లా మీకు కనిపించే మీ మొహన్ లోనే కోటి మన్మతులు కనిపిస్తారు బాబు మీరేం డీలా పడకండి నాకు టెన్షన్ పెరిగిపోతుందయ్యా ఎర్ర చీర వస్తుందో ఆశలు నిర్రచీర ఆ ఎర్రచీర ఎర్రిమొహన్ నా తాలూకు పెళ్ళండి బాబు మీకేం భయం కళ్ళు తెరవండి కళ్ళు తెరవండి భగవాన్ ఈ దేశంలో ఉన్న ఎర్రచీరలన్నీ రిబ్బన్ ముక్క సైజు లో చించేయి తండ్రి బాబు పచ్చేరా మీ ప్రేమకి గ్రీన్ సిగ్నల్ చూసుకోండి ఇహం మహిసాలకు ఇచ్చాను అప్పుడు బహు విధపించాను లక్ష్మి గారు వెయ్యి ఇచ్చారు మిగతా ఆరు వేలు ఇస్తారా ఆడియన్స్ పే చేయాలి డబ్బు తెచ్చా ఇస్తా కదా ముందే ఇస్తే మీరు సగం సన్మానం ఆపేస్తే ప్రారంభించండి మధ్యలో ఇస్తా సరే మీరు అలా కుర్చీలో కూర్చోండి సభకు నమస్కారం వేదికను అలంకరించిన కళాశూన్య బిరుదాంకితులు శ్రీమతి లక్ష్మి గారిని గురించి వారి ప్రతి సన్మానానికి విధిగా వచ్చే మీకు ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు వారి ప్రతిభ ఎంతటిదంటే చేరలేచేసరికి వారికి మేము దండలు వేస్తాం మేము దండలు వేస్తామని వేలాది జనం విరుచుకు పడుతున్నారు రండి తొడపడండి దండలు వేయండి

డబ్బు పోయిందండి సరే ఏం జరుగుతుందో చూడండి మహాజన్లారా శ్రీమతి లక్ష్మి గారు మన సభకు ఆరు వేల రూపాయలు విరాళంగా ఇస్తానని ఒప్పుకుంది ఇప్పుడు డబ్బు పోయిందని తప్పుకుంది ఆ కారణంగా నేను మీకు డబ్బు ఇవ్వలేను అంచేత మీరంతా మహోత్తు తరంగాల తగలండి దండలు వేసే చేతులతోనే దండించండి వాడు ప్రమాదంతో పిందు చూసారా అమ్మగారు నిజానికి వాడు సన్మానం చేసేది మీ డబ్బు కానీ మీకు కాదు అమ్మగారు ఎన్ని సార్లు ఎదవలేదా నా డబ్బు పోసారు ఒక్కసారికి డబ్బు లేదన్నా సరికి ఆ సచినోళ్ళు ఎంత రిచ్చిపోయారో చూసారా అమ్మగారు మిమ్మల్ని అనరా అని మాట్లాడన్నారమ్మా పనికి రాని వెదవలు అన్నట్టు అమ్మగారు ఇందాక గొడవలో ఎవడి జబ్బులోంచి జారి పడిపోతే ఈ నోట్లు కట్ట తీశాను మీదేనేమ చూడండి అమ్మగారు ఇంకొకసారి తలకు మాసిన సన్నాసులు సన్మానం అంటూ మీ దగ్గరికి వస్తే వాళ్ళని రాంపండు ఆపు గారు ఏం జరిగింది అలా చేయకండి అమ్మగారు ఇంకోసారి నేను సన్మానాన్ని ఒప్పుకుంటే ఇలాగే నీ చెప్పుతో నన్ను కొట్టు రాంపండు అయ్యో గారు అలా అనకండి రండి చెప్పులేసుకోండి ఊబిలో కూరుకుపోతున్న ఇద్దరు మనుషులు విడివిడిగా ఉంటే ఇద్దరు మునిగిపోతారు ఒకరికొకరు తోడైతే ఇద్దరికి బతికే అవకాశాలుంటాయిత మీరూ హరి కదా మొదలెట్టకు నేను మాట్లాడుతున్నాను కదా పెద్ద గొప్ప మీ జేబులో వంద రూపాయలు ఉన్నాయనుకోండి రోజుకు మీ ఖర్చు రూపాయ అనుకోండి వంద రోజులు దర్జాగా బతకొచ్చు కానీ నూట ఒకటో రోజు ఆ రోజు మీ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఊహించండి అదే మీరు వంద రోజులు పూర్తి లోపు సంపాదించి నిలవేసుకున్నారనుకోండి నూట ఒకటో రోజు కూడా మీకు పండగ రోజే అవుతుంది అవునంటారా అవును అవును మీరు నలుగురు రెండు సెంటలు అవుతారు రేపు మీకు పెళ్లి అవుతాయి ఏడదలో పిల్లలు పుట్టుకొస్తారు వాళ్ళని ఎలా పోషిస్తారు పాపాయికి పాల డబ్బా కావాలన్నా దగ్గుమంది కావాలన్నా ప్రతి దానికి పెద్దవాళ్ళని అడగడానికి మీకు చిన్నతనంగా ఉండదు అందుకే మీరు అందరూ ఏదైనా ఉద్యోగం చేసి మీ కాళ్ళ మీద మీరు నిలబడితే ఎవరిని ఆశించకుండా దర్జాగా బతకొచ్చు నిజమే రాంపల్లి నాకేదైనా ఉద్యోగం చూపించు నేను ఉద్యోగం చేస్తాను వాళ్ళతో పాటు నేను ఉద్యోగం చేస్తాను నేను చేస్తాను రాంపండు అది ఇప్పుడు మీ ముగ్గురు నాకు ముద్దెత్తున్నారు అమ్మ తల్లి విచిత్ర కావాలంటే ఇద్దరు ఆడవాళ్ళు ముద్దెట్టుకో కృష్ణబాబు గారిని ముద్దెట్టుకుంటే ఇటు నేను అటు అమ్మాయి గారు నేను పీక్కు పదిహేను లక్షల చిల్లర తేడా వచ్చిందా అవును సార్ ట్రయల్ బ్యాలెన్స్ టాలీ చేసి చూశారు పదిహేను లక్షల అరవై వేల దాకా తేడా ఉంది ఇన్నాళ్ళు ఇంటి విషయాలు పట్టించుకోనందుకు నాకు తగిన దుర్మానాయే ఆల్టర్ గారు మీరు ఒకసారి బాబు గారితో మాట్లాడుచోండి సార్ మాట్లాడవలసింది బాబు గారితో కాదు సాయంత్రం మీకు ఫోన్ చేస్తాను రండి అలాగే సార్ వస్తాను నువ్వు తిన్నా ఆయన తిండి తింటున్నవాడిని తిన్న గడ్డిని గురించి నిలదీయటం అంత మంచిది కాదు నువ్వు కానీ నిన్ననే మొదటిసారిగా లెక్కలు చూశాను పదిహేను లక్షలు పైగా తేడా వచ్చింది అరే అసలు పైసా కూడా తేడా రావడానికి మావు గారు వచ్చిన తేడా పైసల్లోనో రూపాయల్లోనో వేలల్లో అయితే సర్దుకుపోయేవాడిని కానీ లక్షల్లో వచ్చింది తేడా ఏం చేశావు ఆ డబ్బు వివేరా రాసుకెళ్ళి అన్నం పెట్టి చేతులు నరికేసే దౌర్భాగ్యుడు నువ్వు చెప్పు ఏం చేసావు డబ్బు మామగారు నోరు జరుగుతున్నారు ఇప్పుడు జారిన నోరేరా అవసరం వస్తే చేయదారిని ఆశ్చర్యపడవసలేదు చూడక తాగబోతు లెక్క పత్రం అడగడా దురుద్దేశిస్తారే కదా మామగారు పెద్దలు మర్యాద మర్చిపోతున్నారు డబ్బు గురించి నన్ను అడుగుతారే పాత మేనేజర్ స్వహా చేస్తున్నారు స్వార్థ సార్థం ఒక్క మాట నా పురుగులు పడి సస్తావరా దౌర్భాగ్యుడు ఆయన మీద లేని నేరం మోపి ఇంటి నుంచి బయటికి గెలిపించింది నువ్వు ఆ అడ్డు తొలగానే అడ్డు అదుపు లేకుండా నా డబ్బుని బజార్ మనుషులకి గుర్ర పందాలకి విత్తనుడిగా తగలేసింది నువ్వురా మామగారు ఆ మాట నా అంటే నాలుగు చీరేస్తాను నా కూతురికి మొగుడు అన్న దానితో వదిలేస్తున్నాను మళ్ళీ నా ముందు లక్ష్మి లక్ష్మి అంతా విన్నాను మా నాన్న చెప్పిన పని చేయండి లక్ష్మి నా చెల్లెల మీద మీరు చేయి వేయడానికి ప్రయత్నించిన రోజే నేను మీ పక్షాన మాట్లాడి ఎంత తప్పు చేశానో ఇప్పుడు అర్థమైంది నాన్న ఇలాంటి భర్త నాకు అక్కర్లేదు పంపించేయండి విన్నావురా మాట నీ భార్య ఈ భర్త నాకు అవసరం లేదు అనే స్థితికి వచ్చిందంటే నువ్వు ఏ స్థితికి దిగదారిపోయావు అవుతావు దౌర్భాగ్యుడా వెళ్ళు మీరు చేయగలిగింది ఒక్కటే నన్ను బయటకు కానీ నేను చాలా చేయగలను అవేమిటో మీరు త్వరలోనే చూస్తారు అనుభవిస్తారు నిన్ను తన్ని తేగిలేశారని అవును అందుకే నీ దగ్గర కూర్చో నా యాడు నా కూతురి నా కాకుండా చేశారా ఆ నాకు దక్కవలసిన ఆస్తి నాకు తిక్కకుండా చేశాను ఆడయా అంత తేలికి వదిలి బేడా వాడదు ఆ రెండిళ్ళు చుట్టూనే ఆ రామణు దాడే అంత సోడాలి నా బుర్రలో ఫ్యాన్ ఉంది నాకు నువ్వు తోడైతే లిప్పుకి గాలి తోడైతే ఆ రోడ్ళ్ళలో బుడిదం మిల్తుంది నా నేను ఎంజాయ్ చెప్పు